ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ జై భీమ్. నా పేరు గూడపాటి శ్రీకాంత్, గుడివాడ, కృష్ణా జిల్లా. 2024 ఎన్నికల ఫలితాల అనంతరం కృష్ణా మరియు గుంటూరు జిల్లాల్లో జరిగిన దాడుల్ని ఖండిస్తున్నాను. ఈ ఎన్నికల ఫలితాల్లో 2019 కానివ్వండి, 24 కానివ్వండి, ప్రతిసారి దళితుల మీదే దాడులు జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీలో ఉన్న దళితులు, టీడీపీలో ఉన్న దళితులు చెంచాగిరి చేయడం వల్లే ఈ దాడులు అనేవి జరుగుతున్నాయి. ఏంట్రా పీకేది నువ్వు బొచ్చు అన్నవాళ్ళు వీళ్ళన్నీ చేసినవి, వైఎస్ఆర్సీపీ చేసిన ఆగడాలన్నీ కూడా మేము రెడ్ బుక్లో రాసుకున్నామన్నవి కూడా ఉన్నాయి. వారేమో ఏసీలు వేసుకుని ఇంట్లో పడుకొని ఉన్నారు. బుక్కుల్లో రాసుకున్న వాళ్ళేమో పదవుల్ని వరించి అసెంబ్లీలకు వెళ్ళే పరిస్థితి ఉంది. మధ్యలో నలిగిపోయేది ఎవరయ్యా అంటే నువ్వు నేను. ఒక ఎస్సీగా, ఒక ఎస్టీగా పుట్టి మన ఓట్లతో రాజ్యాధికారాన్ని సంపాదించిన వాళ్ళేమో అధికారంలో ఉంటారు, లేదా ఓడిపోయి ఇళ్లల్లో ఉంటారు. నువ్వు నేను దళితులుగా మిగిలిపోయి తన్నులు తిని రోడ్ల మీద పడే పరిస్థితి.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.